హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అలానే ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంచెం మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా నాకు సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేసేసేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా ఈ వీడియోకి వచ్చేస్తే కనుక ఈ వీడియో అయితే లాస్ట్ వీడియో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మావయ్య గారి యొక్క కార్యక్రమం అదంతా కూడా అయిపోయిన తర్వాత, ఇది మా ఇంటికి వచ్చేసిన తర్వాత అండి, వైజాగ్ వచ్చిన తర్వాత అనమాట. యాక్చువల్గా ఏంటంటే మావయ్య గారి కార్యక్రమం అనేది సాటర్డే అయ్యింది. సో సాటర్డే అయిన తర్వాత సండే సండే ఇలాంటి టైమ్స్లో వెళ్ళినప్పుడు సండే కానీ ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ అలాంటి టైమ్స్లో అస్సలు రాకూడదనమాట. సో అందుకని చెప్పి సండే అక్కడే ఉండిపోయాము. సండే ఉండిపోయి మండే అయితే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మండే ఇంక స్టార్ట్ అయ్యేటప్పుడే మాకు అక్కడ రాజమండ్రి దగ్గర కాబట్టి రాజమండ్రి వెళ్ళి ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అట్లాగా రాజమండ్రి గోదావరి స్నానం అదంతా కూడా కంప్లీట్ చేసేసామండి. ఇలాగా వన్ ఇయర్ అయిన తర్వాత ఖచ్చితంగా సముద్రం స్నానం కానీ ఇలాంటి స్నానాలు చేస్తే మనకి మైలు అనేది పూర్తిగా పోతుంది. తర్వాత మనం పూజలు అనేవి ప్రారంభించుకోవచ్చు అనమాట. అదే ఉద్దేశంతో ఇంక అందరం కూడా ఇంట్లో అందరం కూడా చక్కగా గోదావరి స్నానం అదంతా కూడా కంప్లీట్ చేస్తామండి. కంప్లీట్ చేసేసిన తర్వాత యాక్చువల్గా ఏంటంటే నాకు ఈ సిచ్యువేషన్లో కొన్ని కొన్ని విషయాలు తెలుస్తున్నాయన్నమాట. అమ్మ చెప్పడం, అత్తయ్య గారు చెప్పడం, లేదంటే అక్క చెప్పడం ఇలాగనమాట. ఏంటి అంటే ఇప్పుడు ఇలాంటి మైలు ఉండేటప్పుడు పదకొండో నెలలో పెట్టుకుంటాం కదా బట్టలు. సో పదకొండో నెలలో పెట్టుకునేటప్పుడు పన్నెండు రాకుండా అలానే పదకొండో నెల వెళ్ళకుండానే ఇంట్లో దీపం అనేది వెలిగించాలంటండి. ఇదైతే నాకు నిజంగా తెలియదు అనమాట. మా అక్క చెప్పింది, ముందు రోజు చెప్తుందనమాట, ఇలాగా పదకొండు వెళ్ళకుండానే మీ ఇంట్లో దీపం పెట్టేసుకోవాలి అది ఇది అని చెప్పి. ఇంకా మేమైతే మండే మార్నింగ్ గోదావరి స్నానం అదంతా కూడా కంప్లీట్ చేసేసిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా దీపం పెట్టేసుకున్నాం అందరూనే. దీపం పెట్టేసిన తర్వాత అయితే ఇంకా మా ఇంటికైతే నైన్ థర్టీ టెన్కి అట్లా స్టార్ట్ అయ్యామండి. అక్కడి నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి త్రీ are three thirty అట్లా అవుతుందన్నమాట. ఇంకా ఫుడ్ అదంతా కూడా తినేసిన తర్వాత ఇంకా ఒక five to ten minutes rest తీసేసుకుని నేనైతే ఇంక ఇల్లంతా కూడా జస్ట్ తడిగుడ్డ అదంతా పెట్టేశానండి. అప్పటికే ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది కదా, దేవుడి దగ్గర ఏమి పొద్దుపోయింది అంటే దేవుడి దగ్గర ఏమీ క్లీన్ చేయకూడదు కదా. సో అందుకని చెప్పేసి నేనైతే జస్ట్ తుడిచేసి తడిగుడ్డ పెట్టేసుకుని ఇంకా మా పిల్లలు, నేను, మా హస్బెండ్ అందరం కూడా దీపం అయితే పెట్టేసుకున్నామండి. ఖచ్చితంగా ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో తనైతే ఇలాంటి టైమ్స్లో ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా అందుకనే మా పిల్లలు, నేను, మా హస్బెండ్ నలుగురు కూడా చక్కగా దీపం అయితే పెట్టేసుకున్నాము. దీపం పెట్టేసుకుని ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అయితే గుడికి కూడా వెళ్ళామండి. మా ఇంటి దగ్గరలో ఉండే శివాలయంకి వెళ్ళి ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా కూర్చుని పోయామన్నమాట. ఇంట్లో నాకు వర్క్ ఉన్నా కానీ ఎందుకు అలా కూర్చోవాలనిపించింది. ఈ వన్ ఇయర్ పాటు టెంపుల్స్ కానీ అలాంటిది వెళ్ళేది ఏమీ లేదు కాబట్టి నార్మల్గా ఏంటంటే చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళొచ్చు. దేవుడికి నైవేద్యం కానీ గోపురం కానీ అలాంటివి ఏమీ చేయకుండా, అదే గోపురం పెట్టుకోవడం కానీ అలాంటివి ఏమి చేయకుండా జస్ట్ వెళ్ళి దండం పెట్టుకుని రావచ్చు దూరం నుంచి అంటారు. సరే అని చెప్పేసి జస్ట్ దూరం నుంచి అయితే దండం పెట్టుకునే వాళ్ళమండి. కానీ అలా పెట్టుకుని అలా వెళ్ళినా కానీ మాకు ఏదోలా అనిపించేది, ఏదో భయంగా ఎవరన్నా ఏమన్నా అంటారా అన్న ఫీల్ అనిపించేది అనమాట. కానీ ఇప్పుడేమి అదేమి టెన్షన్ ఏమి లేకుండా ప్రశాంతంగా ఈ మైలంతా అయిపోయిన తర్వాత మేమైతే దేవుడికి కొబ్బరికాయ అవన్నీ కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా కొట్టుకొని గుళ్ళో అయితే ఒక అరగంట అట్లా కూర్చున్నామండి ప్రశాంతంగా. ఇంక ఇంటికి వచ్చేసరికి ఎయిట్ are eight thirty అట్లా అయిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇడ్లీ కుక్ చేసేస్తున్నాను అనమాట. నైట్ టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పి మండే కాబట్టి. సో నేను ఇంకా ఇడ్లీ బ్యాటర్ అదంతా కూడా నేను బయట తీసుకొచ్చేసాను గుడి నుంచి వచ్చేటప్పుడు. ఎందుకంటే ఇంకా ఊరి నుంచి వచ్చాము అంటే ఇంట్లో బ్యాటర్స్ అలాంటివి ఏమి ఉండవు కదండి. ఉప్మా చేశాను అంటే పిల్లలు ఇంకా తినరనమాట. సో అందుకని చెప్పి బయట నుంచి తెచ్చుకుందాము అంటే ఆ రోజు మధ్యాహ్నం మేము బయట నుంచే తెచ్చుకుని తిన్నాము. సరే రెండు పూట్లు బయట ఎందుకని చెప్పేసి ఇడ్లీ బ్యాటర్ అనుకోండి, చక్కగా మనం ఇడ్లీ పెట్టేసుకొని చట్నీ చేసేసుకుంటే ఇంటిల్లి పాదికి కడుపు నిండుగా తినచ్చు. అదే టిఫిన్ తెచ్చుకున్నాం అనుకోండి, వన్ ఫిఫ్టీ పెట్టి తెచ్చినా కానీ ఎవరి కడుపు నిండదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. నాకైతే అదే అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఇంట్లో బ్యాటర్ రెడీ చేయకపోతే కనుక ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ బయట నుంచి తెచ్చి తెప్పించేస్తాను అనమాట. తెప్పించేస్తే నాకు కరెక్ట్గా మా పిల్లలకి ఇద్దరికి అయితే కనుక ఒక టూ డేస్ అట్లా వస్తుందండి. అదే అదే అమౌంట్తో టిఫిన్ తెప్పించినా కానీ ఇద్దరికి సరిపోదు. సో అందుకని నేనైతే ఎప్పుడన్నా ఇంట్లో ఏమి బ్యాటర్ లేదు ఇడ్లీ పెట్టాలి అనేటప్పుడు చక్కగా ఇలా అయితే చేసేస్తాను. ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా స్మూత్గా మెత్తగా అనిపిస్తాయి అన్నమాట ఇడ్లీ కూడా. సో నేనైతే ఇంకా ఇడ్లీ పెట్టేశానండి. అలానే ఒక పక్కన పల్లీ విత్ టమాటో చట్నీ కూడా చేసేస్తూ ఉన్నాను అనమాట. అప్పటికే నైన్ నైన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది టైము. యాక్చువల్గా మేము ఏంటంటే త్వరగా తినేస్తాము. సో లేట్ అయిపోయింది గుడికి వెళ్ళి వచ్చేసరికి, ఇంట్లో అంతా పని చేసుకునేసరికి. అప్పటికే మా చిన్న బాబు ఒక నాలుగైదు సార్లు కిచెన్లోకి బయటికి కిచెన్లోకి బయటికి తిరుగుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. కానీ నిజంగా ఈ యొక్క ఇడ్లీ అలానే ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మా పిల్లలకైతే ఫేవరెట్ అనమాట ఈ రెండు కాంబినేషన్ అనేది. నేను ఆల్రెడీ చట్నీ ప్రాసెస్ అనేది షార్ట్ పెట్టాను, ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, మళ్ళీ డీటెయిల్గా చెప్తాను. నాకైతే చాలా నచ్చుతుంది అనమాట. నాకు కూడా చింతపండు అది వేస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఆ రోజు చక్కగా టిఫిన్ మేము ఇడ్లీ విత్ టమాటో చట్నీతో ఫినిష్ చేసేసాము. ఇంక చూస్తున్నారు కదా, మా చిన్న బాబు అయితే వెయిటింగ్ అనమాట, ఇంకెప్పుడు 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 అని చెప్పేసి. అంటే యాక్చువల్గా మేము త్వరగా తినేస్తాం కదండి, అందుకని చెప్పి పాపం ఆకలేస్తూ ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా స్కూల్స్ కదా వాళ్ళకి, స్కూల్కి వెళ్ళాలి అంటే ముందు రోజు త్వరగా పడుకుండిపోతే వాళ్ళు చక్కగా ఆ టైంకి లేస్తారు, వాళ్ళకేమీ ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను అనమాట. నాకు ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి అక్కడ బిగ్ బాస్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంకా చక్కగా అయితే బిగ్ బాస్ చూస్తూ మా టిఫిన్ అదంతా కూడా కంప్లీట్ చేసేసామండి. ఇంకా ఓకే అండి, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ప్లీజ్ మన ఛానల్ని ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంచెం మందికి రీచ్ అవుతుంది, అలానే నాకు సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్, నమస్తే. Please subscribe. Thank you for watching.